ఓకే, ఈరోజు ధృవ చరిత్ర చెప్పుకుందామండి. అద్భుతమైన ఘట్టం, మామూలుగా చదువుతుంటే నాకు గూస్ బంప్స్ వచ్చాయి అన్నమాట వింటుంటేనే. ఎంత అద్భుతమైన ఘట్టం అంటే అంత. సో ఫస్ట్ శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. ధృవ చరిత్ర 5 ఏళ్ల కుర్రోడు ఏం సాధించేసాడో వింటుంటే మైండ్ బ్లాక్ అయిపోయిందండి. అంత అద్భుతమైన చరిత్ర ధృవ చరిత్ర. వినపడుతుందా? ఓకే. సో బ్రహ్మ తన శరీరం నుంచి ఇద్దరిని సృష్టించాడు. ఒకటి స్వయంభు మనువు, స్వయంభు మనువు శతరూప. ఇద్దరు, ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి సృష్టించి సృష్టి చెయ్యండి అని చెప్పి వాళ్ళిద్దరికి చెప్పాడు. సృష్టి మొదలు పెట్టండి అని చెప్పారు. వాళ్ళకి ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు పుట్టారు. ముగ్గురు కుమార్తెలు అపూతి, దేవహూతి, ప్రసూతి, ముగ్గురు ఆడపిల్లలు. ఇద్దరు కుమారులు పుట్టారు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఈ ఉత్తానపాదుడు కుమారుడు ధ్రువుడు. ఆ ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు, ఒకటి సునీతి, ఒకటి సురుచి. ఈ రెండు క్యారెక్టర్లు నిజంగా చూడండి, వెరీ ఇంపార్టెంట్. సునీతి పేరులోనే ఉంది నీతి, ధర్మం, సునీతి. సురుచి, సురుచి అంటే అధర్మం. ఆవిడ ఆలోచనలన్నీ ఎలాగా ప్రాపంచికంగా ఉంటాయి, అహంకారంతో నిండి ఉంటాయి అన్నమాట. అది సురుచి. మన జీవితంలో కూడా ఇలాంటి రెండు క్యారెక్టర్లు ఏమైనా ఉన్నాయా? నువ్వు సునీతితో ప్రయాణం చేసావా నీ జన్మ ధన్యం అయిపోతుంది. సురుచి లేకలతో వెళ్ళావా అయిపోయింది నీ జీవితం. అలాంటి క్యారెక్టర్లు ఆ రెండు ఆయనకి ఇద్దరు భార్యలు. ఆయన ఏమి ఎంచుకున్నాడు? ఆ ఉత్తానపాదుడు సురుచి తెచ్చుకున్నాడు. సురుచితోనే ఉండేవాడు రోజంతా. సునీతిని పక్కన పెట్టేశాడు. ఆయన అనుగ్రహం ఎప్పుడో ఉండడం వల్ల ధ్రువుడు పుట్టాడు అంతే. ఆవిడని ఎప్పుడు దగ్గరకు కూడా ఆయన రానిచ్చేవాడే కాదు. అంత ఉండదు, ఎప్పుడు సురుచితోనే ఉండేవాడు, ఈవిడతోనే ఉండేవాడు. అంటే అధర్మం అన్నమాట. ఆలోచనలు బాగా అరిషడ్ వర్గాలన్నీ కూడుకొని ఉండేవాడు. ఆవిడకు ఒక కుమారుడు పుట్టాడు, ఉత్తముడు. ఇద్దరు పిల్లలు కొద్దిగా పెరిగి పెద్దయ్యారు, 5 సంవత్సరాల వయసు వచ్చింది. ఉత్తముడు వెళ్ళి తండ్రి ఒళ్ళో కూర్చున్నాడు, ఉత్తానపాదుడు ఒళ్ళోని కూర్చున్నాడు. మరి వీడు చిన్నవాడేగా, వీడికి కూడా తండ్రి ఒళ్ళో కూర్చోవాలని కోరిక కలిగింది. పరిగెత్తుకొని వెళ్ళాడు. వెళ్ళేసరికి తండ్రి కూర్చొనివ్వలే. ఎందుకు? పక్కన ఆవిడ ఉన్నది. ఆ తర్వాత ఇంక అయిపోద్ది, ఆ పిల్లవాడిని తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే తర్వాత ఇంక అవుద్ది. అందుకు పిల్లవాడిని చెయ్యి అడ్డు పెట్టి కూర్చొనివ్వకుండా చేసేసాడు. ఆ పిల్లవాడు చూస్తున్నాడు, తండ్రి ఎందుకు నన్ను కూర్చోనివ్వలేదు చూస్తున్నాడు 5 ఏళ్ల పిల్లడు. సురుచి చెప్పింది అహంకారంతో, నువ్వు సునూతి అలాంటి దాని కడుపును నువ్వు పుట్టావు, అందుకే నీకు తండ్రి ఒళ్ళో కూర్చుని అర్హత లేదు. నాలాంటి దాని కడుపును నువ్వు పుట్టుంటే ఈ భాగ్యాన్ని పొందుండేవాడివి. నువ్వు నాలాంటి వాడు కడుపున పుట్టాలి అంటే విష్ణు అనుగ్రహం పొందాలా, శ్రీమన్నారాయణ అనుగ్రహం ఉంటేనే నా కడుపును నువ్వు. ఈవిడ అహంకారంతో చెప్తున్నా చాలా మంచి పదాలు చెప్పింది, ఇంకా ఉపయోగపడ్డాయి. చెప్పడం అహంకారంతో చెప్పింది. ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం నీకు లేదు కాబట్టే నువ్వు నాలాంటి వ్యక్తి కడుపున పుట్టలేదు, నీకు తండ్రి ఒళ్ళో కూర్చునే అదృష్టం లేదు అని అన్నది. పిల్లవాడు చిన్నవాడు ఏమంటుందో అర్థం అవ్వట్లేదు, కానీ చూస్తున్నాడు. అటు అర్థం అవ్వట్లేదు, ఇటు అర్థం అవుతుంది. నేను నా తండ్రి ఒళ్ళో కూర్చోవాలంటే సురుచి గర్భంలో పుట్టాలా? సునీతి అంటే నా తల్లి గర్భంలో నేను పుట్టడం వలన నేను నా తండ్రి ఒళ్ళో కూర్చోలేకపోతున్నానా? దీనికి విష్ణు అనుగ్రహం కావాలా? ఆ పిల్లవాడు ఆలోచనలు మొదలయ్యాయి. ఆలోచన మొదలు ఏడుపు వచ్చింది, దుఃఖం వచ్చింది. తండ్రి కూర్చొని ఇవ్వకపోతే పిల్లవాడు ఏం కోరాడు? ఐశ్వర్యం కోరడు కదా. తండ్రి ఒళ్ళో కూర్చున్న కన్నా ఆనందం ఉండదు ఆడికి. దాన్నే కోరాడు, అది దొక్కలే. ఏడ్చుకొని పరిగెట్టాడు తల్లి దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్నాడు. తల్లి అడిగింది, ఏం నాయనా ఏడుస్తున్నావు? వాడికి ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇది వివరంగా చెప్పినంత ఆలోచన వాడికి లేదు. అమ్మ పిన్న ఇలా అన్నదని కూడా చెప్పడానికి లేదు, ఆడు ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ వెనక్కి సేవకులు ఉంటారు కదా, ఆమె వచ్చి చెప్పింది అది, అమ్మ నీ పుత్రుడు ఇలా తండ్రి ఒళ్ళో కూర్చుంటానని అంటే సురుచి ఇలా అన్నది, నీకు అదృష్టం లేదు, నా కడుపును పుట్టుంటే నువ్వు పొందేవాడు, నువ్వు సునూతి లాంటి దాని కడుపులో పుట్టావు కాబట్టి నీకు అనుగ్రహం లేదని తిట్టింది. ఏడుస్తుంది. అప్పుడు ఈమె బాధపడ్డది, నా కడుపున నిజంగా నేను ఒక దరిద్రం కాబట్టే వీడికి ఇలాంటిది వచ్చింది. పిల్లవాడిని ఏమనలేదు, సురుచిని తిట్టలేదు, గొడవకెళ్ళలేదు, ఏమనలే. నా దురదృష్టం ఇదంతాను. నా భర్త కనీసం నన్ను భార్యగా చూడట్లేదు, నా ఒక నౌకరికి ఇచ్చే విలువ కూడా నాకు ఇవ్వట్లేదు, ఇలాంటి దురదృష్టంలో నేనున్నాను కాబట్టి వీడికి ఇది వచ్చింది. అప్పుడు చెప్పింది తల్లి, నాయన ఆమె ఏమన్నదో కానీ నిజంగా శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని పొందాలి నువ్వు. నీ తాత ఎవరు? స్వయంభు మనువు, సాక్షాత్తు సృష్టిని సృష్టించేవాడు. ఆయన ఏం చేశాడు? శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని పొంది భూమండలాన్ని చేజెక్కించుకున్నాడు. ఆయన వరాహ అవతారంలో విష్ణు భూమిని తెచ్చినప్పుడు మనువుకి ఇస్తాడండి, రాజ్యాన్ని పాలించని భూమిని ఇస్తాడు. అంతటి అనుగ్రహాన్ని నీ తాత పొందేశాడు. అలాంటి మనవుడుగా పుట్టావు నువ్వు, మామూలు వంశంలో పుట్టలేదు. వెళ్ళి విష్ణు అనుగ్రహాన్ని పొందు. ఏం చెయ్యాలి? తపస్సుకి. తల్లి ఏం చెప్పింది? తపస్సుకి వెళ్ళని చెప్పింది. వాడి వయసు 5 ఏళ్ళు. ఎందుకురా అని అనలేదు, ఫోన్లో పిన్నేదో అన్నది వదిలి అని ఏం అనలేదు. వెళ్ళరా ఈశ్వర అనుగ్రహాన్ని పొందు, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని పొందని చెప్పి పంపించిందండి తల్లి. వాడికి లోపల ఒకటే ఉంది, ఎలా అయినా విష్ణు అనుగ్రహాన్ని పొందియాలి. వాడికి ఇంకో ఆలోచన లేదు, ఏమీ లేదు, ఎందుకు పొందాలో కూడా తెలియదు వాడికి, కానీ అనుగ్రహాన్ని పొందియాలి విష్ణువు. అమ్మ చెప్పింది అంతే, వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి.
ఆ తల్లి ఆపలేదు, వెళ్ళిపోతున్నాడు రోడ్డు మీద నడుచుకొని, ఉక్రోషం, కోపం, తండ్రి ఒళ్ళో కూర్చొని ఇవ్వలేదు, ఈశ్వర అనుగ్రహం ఉండాలి నాకు, ఆ నారాయణ అనుగ్రహం ఉండాలి, ఎలాగైనా వెళ్ళిపోతున్నాడు కళ్ళు తుడుచుకొని. నారదుడు వచ్చాడు. అరే నాయన ఎక్కడికి రా వెళ్తున్నావు? తపస్సుకి వెళ్తున్నాను. దేనికి రా చేస్తున్నావు అంటే విష్ణు అనుగ్రహం పొందడానికి చేస్తున్నా. దేనికి విష్ణు అనుగ్రహం అంటే నేను పెద్ద పదవి కావాలి నాకు, పెద్ద పదవి కోసం వెళ్తున్నా. ఏంట్రా ఆ పదవి అంటే పెద్ద పదవి అంతే, పెద్ద పదవి కావాలి. ఆ పదవి ఏంటో కూడా వాడికి తెలియదు, ఏంటో తెలియదు. వాడి నోటంట పలికే చూడండి, సృష్టి పలికించింది. పెద్ద పదవి కావాలి వెళ్ళిపోతున్నాను అంతే. ఒరే విష్ణు అనుగ్రహం తక్కువ అనుకుంటున్నావురా, సనక సనాదులు కూడా ఆయన దగ్గర జ్ఞానాన్ని పొందాలి, ఆయన దర్శనం అవ్వాలంటే ఎంతో మంది ఘోరమైన తపస్సు చేస్తారా ఒంటికాలు మీద, అలాంటి వాళ్ళకే దక్కదురా, నువ్వేట్రా వెళ్ళిపోతున్నావు అంటే అవన్నీ నాకు తెలియదు, నేను వెళ్ళిపోతున్నా తపస్సుకి, విష్ణు అనుగ్రహం పొందుతాను, నాకు అదే తెలుసు, మా అమ్మ చెప్పింది. వాడు పట్టుదల చూసి ఆశ్చర్యపోయాడు నారదుడు. ఆశ్చర్యపోయి అప్పుడు నారదుడు గురువు కింద డైరెక్షన్ ఇచ్చాడు. అరే సరే వెళ్ళు, చెయ్యి, రెండు నిలబెట్టుకో. ఒకటి నువ్వు కోపంలో వెళ్తున్నావు, ఎవరు పినతల్లి అన్న మాటలు మనస్సులో పెట్టుకొని, అది మనస్సులో పెట్టుకొని ధ్యానం చెయ్యకు, దాన్ని పక్కన పెట్టే. జీవితంలో సుఖం దుఃఖం రెండు ఉంటాయి. నువ్వు ఆనందం వచ్చినప్పుడు ఆనందపడిపోయి, దుఃఖం వచ్చినప్పుడు దుఃఖం పడ్డం ఉండకూడదు. రెండు మనస్సుకు సంబంధించింది కాబట్టి నీ మనస్సుని నీ కంట్రోల్లోకి తెచ్చుకో, మనస్సును అదుపులో ఉంచు. ఇంద్రియ నిగ్రహం ఉండాలి, భగవంతుడి అనుగ్రహం కావాలి అంటే ఇంద్రియ నిగ్రహం ఉండాలి. మూడవది, నీవు సాధన చేసి ఉన్నతిని పొందినప్పుడు నీకంటా ఉన్నతుడు కనబడినప్పుడు వాడికి పాదాభివందనం చేయగానే అసూయ పడకు. నీకంటా ఉన్నతమైన వాడు ఉంటాడు, వచ్చినప్పుడు అసూయ పడకు, వాడికి పాదాభివందనం చెయ్యి. నీతో సరి సమానమైన వాడు ఎదురయ్యాడు అనుకో, వాడితో నీవు స్నేహం చెయ్యి, వాడితో స్నేహం చేయి. నీకన్నా తక్కువ వాడు ఉన్నాడు అనుకో, అంటే భగవంతుడు అనుగ్రహం పొందకంటే ఇంకా తక్కువగా ఉంటారు, ఇలాంటి ఆలోచనలు అరిషడ్ వర్గాలు ఉన్నది, వాళ్ళ మీద జాలి చూపించు, కానీ నీలో ఏనాడు అహంకారం మాత్రం రానివ్వకు అని చెప్పి ఉపదేశం ఇచ్చి వెళ్ళి తపస్సుకు పంపించాడు. 5 సంవత్సరాల కుర్రవాడు అడవిలోకి వెళ్ళి కూర్చొని తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కళ్ళు మూసుకొని శ్రీమన్నారాయణకి మొదటి నెల 3 రోజులకు ఒకసారి ఒక వెలగ పండు, ఒక రేగి పండు ఒకటే రోజుకి 3 రోజులకు ఒకసారి ఆహారంగా తీసుకునేవాడు. రెండో నెల వచ్చేసరికి 10 రోజులకు ఒకసారి ఆకులు గడ్డి అది ఆ మాత్రం తినడం మొదలుపెట్టాడు. మూడో నెల వచ్చేసరికి కేవలం నీళ్లు, 12 రోజులు 10 రోజులకు ఒకసారి కేవలం నీళ్లు, కేవలం నీళ్లు తాగాడు. నాలుగో నెల వచ్చేసరికి 12 రోజులకు ఒకసారి కేవలం శ్వాసతో ఉన్నాడు. ఎప్పుడైనా మహానుభావులు ఆహారం తీసుకోరండి. ఇప్పటికే హిమాలయాలో తపస్సు చేస్తున్న గొప్ప వాళ్ళందరూ వాయువుతోనే బతుకుతారు. వాయువు.
అది మహా పవర్ఫుల్. ఆ శక్తి వెళ్తే చాలు వాళ్ళు బతికేస్తారు. ఆ వాయు 12 రోజులు స్తంభించేవాడట లోపల. స్తంభింపజేసి దాన్ని ఆహారంగా ఉంచుకొని తపస్సు చేశాడు. 5వ నెల వచ్చేసింది, ఒంటి కాలు మీదకి వెళ్ళిపోయాడు. బొటన వేలు మీద ఒక కుడి కాలు బొటన వేలు మీద నిలబడి ధ్యానం చేసేవాడు. అది ఏమైనా నొప్పి వస్తే కాళ్ళు మార్చినప్పుడు ఇతను కాళ్ళు మార్చేసరికట భూమండలం ఒరిగిపోతుంది ఇదివట. చిన్నపిల్లలు ఇది సీసా గేమ్ ఉంటుంది చూడు, ఒకళ్ళు ఇటు అయితే ఒకళ్ళు అటు హైట్ వెళ్తారు. అలా ఇతను కాళ్ళు మారిస్తే భూమండలం అంతా అతలాకుతలం అయినట్టు మారిపోతున్న స్థితికి తపస్సుకి వెళ్ళిపోయాడు. ఘోరమైన తపస్సు చేశాడు శ్రీమన్నారాయణ. దేవతలందరూ అల్లకల్లోలం అయిపోయి పరిగెట్టారు శ్రీమన్నారాయణ. నాయన 5 ఏళ్ల కుర్రోడు నీకోసం తపించిపోతున్నాడు నారాయణ, ఇప్పుడు వాడు దేనికోసం చేస్తున్నాడో మాకు తెలియదు. యుక్త వయసు ఉన్నవాడు గట్టివాడు చేశాడు అనుకో, రంభను ఎవరినో పంపిస్తారు. ఎందుకు? వాడు ఎక్కడ దేవలోకాన్ని ఆక్యుపై చేస్తాడని ఇంద్రుడికి భయం కాబట్టి వెంటనే రంభను ఊర్వశిని పంపించి భగ్నం చేయొచ్చు. వీడికి అది లేదే, 5 ఏళ్ళు వీడు అసలు ఏం చేస్తున్నాడో కూడా తెలియదు, దేనికి చేస్తున్నాడో తెలియదు. కానీ అనంత ఈ లోకం అంతా భూమండలాన్ని కదిపేస్తున్నాడు ముల్లోకాల్ని. కాబట్టి మీరు వెళ్ళండి శ్రీమన్నారాయణ అని దేవతలందరూ అంటే సాక్షాత్ శ్రీమన్నారాయణ నా కోసం పరితపిస్తున్నాడు 5 సంవత్సరముల కుర్రవాడని చెప్పి వచ్చాడు. ఈయన వెళ్ళేటప్పుడు నారదుడు చెప్పాడు, శ్రీమన్నారాయణ ఎలా ఉంటాడో నీకు తెలియదు కదా, నేను చెప్తా. ఒక చేతిలో చక్రం, ఒక చేతిలో శంఖం, ఒక చేతిలో గద, ఒక చేతిలో పద్మం, చతుర్భుజంతోని ఆయన సౌందర్యం చూస్తే తనివి తీరదు. ఎంత చూడాలన్నా చూడాలనిపిస్తుంది. రోజు వెళ్ళి చూస్తా నేను, అయినా సరే ఇంకా ఆయన్ని చూడాలి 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 అని తాపత్రయం కలుగు. అంత సౌందర్యం ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. అది దివ్య సౌందర్యం నాయన, ఆయన అంత అందంగా ఉంటాడు. వీడు కళ్ళు మూసుకొని ఉన్నాడు, వచ్చాడు శ్రీమన్నారాయణ. ఎవరు? లక్ష్మీ సమేతంగా గరుడ వాహనం మీద వచ్చేసాడు స్వామి చూడడానికి. 5 సంవత్సరముల కుర్రవాడు ఎంత ఘోరమైన తపస్సు చేశాడా. స్వామి వచ్చి నిలబడ్డారు ఎదురుగా. వీడు కళ్ళు తెరిచి చూశాడు. వీడికి మాట లేదు. ఎందుకు? స్తోత్రాలు రావే. భగవంతుడు ప్రత్యక్షమైతే స్తోత్రం చెప్పాలి, కానీ వీడికి రావుగా, ఏమీ రావు. ఏం చెప్పాలో తెలియదు, ఏటి అడగాలో తెలియదు. కానీ స్వామిని మాత్రం చూస్తూ ఉండిపోయాడు. ఎందుకు? అంతటి సౌందర్యం, మామూలు సౌందర్యం కాదు స్వామిది. కళ్ళు దించట్లేదట, అలాగ జుర్రేస్తున్నాడు ఆనందాన్ని తప్ప మాట లేదు, చూసుకొని ఉండిపోయాడు. స్వామి చూశాడు కొంతసేపు, వీడా ఏం అడగడు, వీడికి ఏం తెలియదు, ఒక స్తోత్రమా చెప్పలేడు. వీడికి ముందు నేను ప్రసాదించాల్సింది జ్ఞానాన్ని, జ్ఞానాన్ని వేదాలను ఇచ్చేస్తానని చెప్పి ఆయన చేతిలో ఉన్న శంఖం తీసి ఆయన తల మీద పెట్టాడు అంతే. అప్పుడు మొదలుపెట్టాడు స్తోత్రాలు, వేదాలు వచ్చేసాయి. శంఖం పెట్టగానే అనంత జ్ఞానం వచ్చేసింది ఆయనకి. స్తోత్రం చేయడం ఏమడిగాడంటే స్తోత్రము, ఎవరైతే నిరంతరం శివనామస్మరణ, శివుడి గురించి రమిస్తూ ఉంటాడో అలాంటి వ్యక్తులతో నేను సన్నిహితుడిగా ఉండాలి. నా జీవితంలో అలాంటి వ్యక్తులే ఉండాలి నాకు. నేను నిరంతరం నామస్మరణ చేస్తూ భగవంతుడి గురించి రమిస్తూ ఉండాలి, నాకు అలాంటి భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని అడిగాడు. అంటే ఎప్పుడైతే రమించడం అంటే చెప్తాను, చాలామంది సంసారంలో ఉంటారు కానీ భార్యతో ఉన్నట్టు పిల్లలతో ఉన్నట్టు ఉండరు. అలానే విడిచిపెడతారంటే విడిచిపెట్టరు, కానీ నిరంతరం వాళ్ళు ఒక ఆనందంలో గడుపుతారు. దాన్ని శివుడితో రమించడం అంటారు. అంటే ఈ పూర్ణాత్మ ఈ జీవాత్మ పరమాత్మతో కలయికలో ఉంటారు. వాళ్ళు బయట కూడా అదే స్థితిలో ఉంటారు. అది రమించడం అంటారు. నిరంతరం ఆ చైతన్యంతో కలిగి ఉంటున్నప్పుడు ఆనందాన్ని పొందుతూ పొందుతూ ఉంటారన్నమాట. అలా ఎవరైతే నిరంతరం ఆ శివుడితో రమిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళతో నాకు స్నేహాన్ని ఇవ్వు స్వామి అని స్తోత్రం చేశాడు. అంటే ఎలాంటి మోక్షాన్ని పొందేశాడు? ముక్తి స్వరూపుడు అయిపోయాడు. జ్ఞానం వచ్చేసింది. జ్ఞానం ఎప్పుడు వచ్చిందో ముక్తి మోక్షాన్ని తప్ప ఏమీ అడగరు. అది అడిగేసాడు, కూర్చొని చూస్తున్నాడు, స్తోత్రం చదివాడు. అప్పుడు విష్ణు అన్నాడు, నేను వచ్చా, ఇప్పుడు నేను ఇవ్వాలి నీకు ఏదైనా, ఏం కావాలని అడిగితే నీకు తెలియదు ఏం కావాలో. నీవు వచ్చేటప్పుడు ఒక పెద్ద పదవి పెద్ద పదవి అనుకొని వచ్చావు. ఆ పెద్ద పదవి ఏదో నీకు తెలియదు, కానీ నాకు తెలుసు ఆ పెద్ద పదవి ఏదో. కాబట్టి ఇచ్చేస్తున్నా, అది ఇవ్వకూడదు ఎవరికి, కానీ నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పి ధర్మం, అగ్ని, కశ్యపుడు, నక్షత్ర మండలి, కాలము, ఋతువులు, సూర్యచంద్ర గ్రహములు, ఈ సమస్త మండలం అంతా దేన్నైతే ఆధారం చేసుకొని తిరుగుతూ ఉంటుందో అలాంటి మండలాన్ని ధ్రువ మండలంగా చేసి నీకు ఇచ్చేస్తున్నానని చెప్పాడు. సాక్షాత్ శ్రీమన్నారాయణ అనుగ్రహం అలా ఉంటుందండి. భగవంతుని అడిగావా అదే ఇస్తాడు, అడక్కో. చూసా, ఇవన్నీ మనకి ఎగ్జాంపుల్స్. భగవంతుని అడగకూడదు, స్వామి నీ ఉంటే చాలు నాకు, అది చాలు. నీకేమి ఇవ్వాలో ఆయన తెలిసిస్తాడు, నీకేమి ఇవ్వాలో ఆయన తెలిసిస్తాడు. కుర్రవాడికి తెలుసా అండి ఎప్పుడైనా ధ్రువ మండలంకి నేనే రాజునని తెలుసా? అడగలేదు ఆయన. ఏం అడగాలో తెలియని కుర్రవాడు, కానీ ఎంతటి అనుగ్రహాన్ని పొందేశాడు. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు వస్తే చాలు అనుకున్నాడు. అలా అనుగ్రహాన్ని ఇచ్చేసాడు. సమస్త జ్యోతిష్య మండలి రంగులు రావటం తిరిగినట్టు నీ చుట్టూ తిరుగుతుంది, నిన్నే ఆధారం చేసుకొని ఉంటుంది, అంతకంటే కావాలా ఇచ్చాడు ఆయన అనుగ్రహాన్ని. కానీ ఇది ఇప్పుడు కాదు, వెళ్ళిపో నీవు రాజ్యానికి, నీ తమ్ముడు మరణిస్తాడు, నీ పినతల్లి మరణిస్తాడు, నువ్వే రాజు అవుతావు, రాజ్యాన్ని ఏలుతావు నువ్వు. రాజ్యం అంతా అయిపోయాక వైరాగ్య స్థితి, లాస్ట్లో వానప్రస్థాశ్రమం వైరాగ్య స్థితి వచ్చిన రోజు నువ్వు తపస్సుకు వస్తావు, అప్పుడు నిన్ను తీసుకెళ్తాను అని చెప్పి స్వామి వెనక్కి పంపించేశాడు. బాలుడికి ఈ వరం తాలూకు విలువ తెలియదు. వాడేం కోరుకున్నాడు?
వైరాగ్యం వచ్చింది, శంఖం పెట్టేస్తారు, అంతకంటే ఇంకేం కావాలి? వైరాగ్యం. ముక్తి ఇస్తారనుకుంటే స్వామి నాకు ఇలాంటి వరం ఇచ్చారా, నిరుత్సాహం వచ్చింది అటు వీడికి. ఆ వరం తాలూకు ప్రభావం కూడా తెలియదు, నిరుత్సాహం వచ్చింది. తలదించుకొని ఇంటికి వస్తున్నాడట. ఏమి నాయన నారదుడు అడిగితే, నాకెందుకు ఇదంతాను ఇచ్చారు స్వామి, ఇవెందుకు నేనేం చేసుకుంటాను, నేను ముక్తి కదా మోక్షాన్ని కదా అడిగాను. అప్పుడు ఆయన చెప్తాడు, నాయన శ్రీమన్నారాయణ అనుగ్రహం అంటే చిన్నది కాదు, నువ్వు పొందింది నీకు ఇప్పుడు తెలీదు, తర్వాత తెలుస్తుంది, అంతటి అనుగ్రహాన్ని పొందేస్తావు నువ్వు, నువ్వు రాజ్యానికి వెళ్ళు అంటే సరే వెళ్తున్నాడు కుర్రవాడు. ఈలోపు నారదుడు వెళ్ళిపోయాడు రాజ్యం దగ్గరికి. అక్కడ తండ్రి ఉత్తానపాదుడు ఏడుస్తున్నాడు. ఏడ్చి అంటున్నాడు, నారద ఎంత పొరపాటు చేశాను, పిల్లవాడు వచ్చి ఒళ్ళో కూర్చుంటానంటే సురుచికి భయపడి వద్దని అన్నాను, పిల్లవాడు అడవుల్లోకి వెళ్ళిపోయాడట. ఆ తల్లి చెప్పిన మాటలు విని వాడు ఏమయ్యాడో ఏడుస్తున్నాడు, దిగులుతో. చిన్న పిల్లవాడు అడవుల్లోకి వెళ్ళిపోయాడు, ఉన్నాడో లేదో తెలియదు అని ఏడుస్తప్పుడు నారదుడు చెప్పాడు, నాయనా నీ కొడుకు మామూలు సామాన్యుడు కాదు, నీ వంశానికి నిన్ను ఉద్ధరించేవాడు పుట్టాడు నాయన, వాడు ఈశ్వర అనుగ్రహాన్ని పొందేసి తిరిగి వచ్చేస్తున్నాడు, నువ్వు దిగులు చెందకు అని చెప్పాడు ఆ తండ్రికి. ఆ తండ్రి ఆనందానికి అవధులు లేదు. సాక్షాత్ శ్రీమన్నారాయణ శివ పరమాత్మ అనుగ్రహం అంటే చిన్న విషయం, ఎంత చేస్తే వస్తుంది అని అలాంటిది పొందేసి వచ్చేస్తున్నాడు. తండ్రికి ఆనందం. కుర్రవాడు లోపలికి వచ్చాడు. వచ్చేసరికి ఎదురుగా ఏనుగులు గజాలు తీసుకెళ్లి స్వాగతం పలుకుతూ పువ్వులు చల్లుతూ పిల్లవాడిని తీసుకొచ్చారు లోపలికి. పిల్లవాడు నిజంగా ఎంత ఉత్తముడంటే తల్లికి పినతల్లికి ఇద్దరికీ నమస్కారం చేశాడు. ఆయనలో ద్వేషం లేదు, కోపం లేదు, ఈర్ష్య లేదు, అన్నిటికీ అతీతుడైపోయాడు. చక్కగా పాదాభివందనం చేశాడు ఇద్దరికి. ఇద్దరు ఆశీర్వదించారు. ఆ తమ్ముడు తీయుడితో సమానంగా ఏనుగు మీద కూర్చుని పెట్టుకొని లోపలికి వెళ్ళాడు. ప్రజలందరూ పట్టుబట్టారు, వాడికి ఎలా అయినా పట్టాభిషేకం చేసేయండి, రాజ్యాన్ని ఇచ్చేయండి. 5 సంవత్సరాల కుర్రవాడే, కానీ వాడు అపారమైన జ్ఞానాన్ని పొందేశాడు. ఎంతో మహామహానుభావులు పొందాల్సిన జ్ఞానాన్ని వాడు పొందేశాడని చెప్పి ఇచ్చేశారు రాజ్యాన్ని పట్టాభిషేకం. సురుచి మాట్లాడడానికి కూడా లేదు. ఎందుకు? సాక్షాత్ శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందేశాడు, ఇంకా ఆమె ఏం చేస్తుంది? పట్టాభిషేకం చేశాడు. వాడు పెరిగి పెద్దవాడు అయ్యాడు. పినతల్లి మరణించింది. కార్చిచ్చులు ఎప్పుడు కర్మ ఎవరిని విడిచిపెట్టదు. తప్పు చేసింది, ఆ తప్పుకు కర్మఫలం ఆమె అడవిలో వెళ్తున్నప్పుడు కార్చిచ్చు అంటుకొని అందులోనే ఆమె తగలబడిపోయింది. తమ్ముడు హిమాలయాలు వెళ్ళిపోతున్నాడు తపస్సుకి. వెళ్ళిపోతున్నప్పుడు ఒక యక్షుడు చంపేస్తాడు తమ్ముడిని. తమ్ముడు మరణిస్తాడు. ఎలా మరణించాడు ఇంతేమి, తమ్ముడు కూడా మరణించాడు. తర్వాత ఇతనికి శిశుమారుడు కుమార్తె అయిన భ్రమినిచ్చి వివాహం చేస్తారు. భ్రమి అంటే తిరుగుతూ ఉన్నదని అర్థం. ఈయన కదలకుండా ఉంటాడు కాబట్టి కదిలేదిచ్చి ఈయనకి వివాహం చేశారు. ఎందుకంటే ఈ మండలాన్ని అంతా ఆయన తిప్పాలి. ఆమెనిచ్చి వివాహం చేస్తారు. వాళ్ళకి ఒక కుమారుడు పుడతాడు. ఈయనకి తెలుస్తుంది ఉత్తముడికి అంటే దీని తమ్ముడిని యక్షుడు చంపేశాడు. వెంటనే ఈయన కోపం వస్తుంది, యక్షులందరినీ నాశనం చేసేస్తాను, అని చెప్పి కోపం. చూడండి, అరిషడ్ వర్గాలు అనేవి జీవితంలో ఎంత పాత్ర, బ్రహ్మజ్ఞానం పొందేశాడు, మామూలు జ్ఞానాన్ని. అయినా సరే కోపం వచ్చిందా లేదా? ఆ కోపం వచ్చినప్పుడే ఆలోచన రావాలి వెనక్కి, అది రాకపోయిందా వేరే దానికి దారి తీసేస్తుంది. వెళ్ళిపోయాడు యక్షలోకం. యక్షులందరూ ఎవరు? కుబేరుడి దగ్గర ఉంటారు. మొత్తం యక్షులందరినీ చంపేస్తున్నాడు, చంపేస్తున్నాడు. లాస్ట్కి నారాయణాస్త్రం తీశాడు. ఇంతలో తాత వచ్చారు. ఎవరు? స్వయంభు మనువు ఎవరైతే సృష్టి చేశాడో ఆయన వచ్చాడు. అరే ఎలాంటి వాడివి పుట్టేవరా, వంశాన్ని ఉద్ధరించాడు, నిన్ను చూసి ఆనందపడిపోతున్నాను, నా వంశంలో నీలాంటి గొప్పవాడు పుట్టాడని ఆనందపడిపోతున్నాను నేను. ఏం చేస్తున్నావురా? నీ తమ్ముడిని చంపింది యక్షుడు ఒక్కడే, వాడిని చంపితే అయిపోను, నువ్వు ఎంతమందిని చంపేస్తున్నావు? ఆలోచన ఉందా నీకు? ఆవేశం తగ్గించుకో, ఆలోచన తగ్గించుకో. నీ ఆవేశం అది క్రోధంగా మారుతుంది. క్రోధానికి మారి అది ఎక్కడికి దారితీస్తుందో తెలుసా? వీళ్ళందరూ కుబేరుడు నమ్ముకొని ఉన్నారు. కుబేరుడికి ఈ విషయం తెలిసిందా? కుబేరుడు ఎవరిని నిత్యం ధ్యానిస్తాడంటే సాక్షాత్ శివ పరమాత్మను ధ్యానిస్తాడు. ఆయనకి కోపం వచ్చిందా, ఎంత నువ్వు సంపాదించి పొందిందల్లా పోతుందిరా, కాబట్టి వెనక్కి తగ్గిపో, నారాయణ అస్త్రాన్ని వెనక్కి తీసుకో అని చెప్పారు. చెప్పగా నిజంగా ఇన్ని పొందిన వాడికి అహంకారం ఉంటే ఒక రకంగా, కానీ తాతగారు వచ్చి ఇంత విషయం చెప్తే, అవును తాతగారు మీరు చెప్పింది నిజం, నాలో ఈ ఆవేశం ఎందుకు వచ్చిందో, ఈ కోపం వచ్చింది, నేను కూడా లోనయ్యాను, ఎంత తప్పు చేసేసాను అని చెప్పి క్షమాపణ అడిగి నారాయణ అస్త్రాన్ని వెనక్కి తీసుకొని ఆయన తాతగారు క్షమాపణలు చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. కుబేరుడికి తెలిసింది విషయం. ఎంతమంది ఆయన అనుకుంటే శక్తివంతుడు, ఎంతోమంది చంపేస్తాడు, కానీ ఇంటికి తాతయ్య వచ్చి ఒక మాట చెప్తే, అంటే పెద్దవాళ్ళు ఒక మాట చెప్తే ఆ మాటకు విలువిచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు. ఎంత ఉత్తముడు వీడు. కుబేరుడు సాక్షాత్ వచ్చాడు ఈయన దగ్గరికి ఇంటికి. నాయన నాకు తెలిసింది విషయం అంతా, నువ్వు పెద్దలకి ఎంత గౌరవం ఇచ్చావు, ఒక్క మాట చెప్తే అస్త్రాన్ని వెనక్కి తీసుకొని వచ్చేసావు, కాబట్టి నేను నిజమైన ఆనందాన్ని పొందేస్తున్నాను, నీకేం కావాలో చెప్పు వరమిస్తానని అడిగాడు. అంటే ఉత్తమమైన గుణం ఉంటే అంటే మీరు అడగక్కర్లేదు, సాక్షాత్ భగవంతుడు ఏదో రూపంలో వచ్చి వరాలు ఇస్తూనే ఉంటాడు, అడగక్కర్లేదు. కుబేరుడు వచ్చి అడిగాడు, నీకేం వరం కావాలో. నిజంగా మహానుభావుడు అడిగాడు. చిన్నప్పుడు ఏదైతే అడిగాడో అది మర్చిపోయాడు, మళ్ళీ అదే వరం అడిగాడు. ఉత్తమమైన వాళ్ళు ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించి శివుణ్ణి నామస్మరణ చేస్తే భగవంతుడితో ఉంటూ ఉంటూ ఉంటారో, ధ్యానంలో ఉంటారో, ఎప్పుడు చైతన్య అనుభూతి కలుగుతూ ఉంటారు, అలాంటి వ్యక్తులతోనే నేను స్నేహం చేయాలి, ధర్మంగా పరిపాలించాలి, ధర్మబద్ధంగా బతకాలి, నాలో ఈ కామ క్రోధాలన్నీ పోయి నశించిపోవాలి, నాకు అలాంటి వరాన్ని ఇవ్వండి అని అడిగాడు. చిన్న విషయం కాదు, అరిషడ్ వర్గాల్ని వదిలేయడం అని అంటే అంత పెద్ద వరాన్ని అడిగాడు. నాయన ఎలా అటు వరం? కుబేరుడు వచ్చాడు, ఐశ్వర్యం అడిగితే అయిపోయిందిగా, కానీ ఏమి అడిగాడు? మనమైతే అది అడుగుతాం, ఎగ్జాక్ట్లీ ఐశ్వర్యం ఉంటే చాలు అనుకుంటాం. కానీ అది అడగలేదు. ఇవన్నీ ఉంటే ఐశ్వర్యం ఉన్నట్టే. ఇవేవి లేని దగ్గర నీ దగ్గర 100 కాదు 1000 కోట్లు ఉన్నా దండగా. నీలో మాత్రం సురుచి లక్షణాలు ఉన్నాయా, నీ దగ్గర 1000 కోట్లు ఉన్నా దండగా. సునీత లక్షణం ఉంటే నీ దగ్గర 100 రూపాయలు ఉన్నా నీకు ఆ 1000 కోట్లతో సమానం. అది ఉండాలి మనిషికి ఉండి, అది రావాలి, ఆ లక్షణం రావాలి. అది కోరాడు, అడుగుతాడు. ధర్మం కోరాడు, ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఆయన తదాస్తు అన్నాడు, ధర్మ పరిపాలన చేశాడు, మామూలు చేయలేదు. ఎంత ధర్మం కంటే అంత ధర్మ పరిపాలన చేసి కుమారుడికి రాజ్యాన్ని అప్పచెప్పి వెళ్ళిపోయాడు. బదరి వెళ్ళిపోయాడు. బదరి ఆశ్రమంలో వెళ్ళి మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. తపస్సు మొదలుపెట్టి తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తుంటే ఇద్దరు శ్రీమన్నారాయణలాగే ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే ఒక విమానం వచ్చి ఆగింది. అందులో నుంచి వాళ్ళిద్దరూ దిగారు. వాళ్ళని చూస్తే చూస్తున్నాడు, నా చిన్నప్పుడు శ్రీమన్నారాయణ చూశాను కదా, అలాగే ఉన్నారు వీళ్ళిద్దరు. ఎవరు అంటే ఆయన దూతలు, ఆయనలాగే ఉన్నారు, వచ్చారు. ఏమి స్వామి వచ్చారు అని అడిగితే సాక్షాత్ శ్రీమన్నారాయణ చెప్పారు, శరీరం విడిచిపెట్టేటప్పుడు నిన్ను ఈ విమానం మీద తీసుకొని వచ్చేయమని చెప్పారు. నువ్వు శరీరం విడిచిపెట్టే సమయం ఆసన్నం అయ్యింది, అందుకే వచ్చాము తీసుకెళ్ళిపోవడానికి అని చెప్పి ఇద్దరు మహానుభావులు వచ్చి పుష్పక విమానం ఆగింది. నిజంగా ఆనందం, మరణం ముందుకొచ్చింది. ఆనందంగా మృత్యు తల మీద కాలు పెట్టి సింహాసనం ఎక్కాడండి. శరీరాన్ని ఏం కాకుండా వదిలేశాడు. అయిపోయే జీవితం నాకు, ఇంకా వెళ్ళిపోతున్నా అని చెప్పి ఆ పుష్పక విమానం ఎక్కాడు. ఎక్కి వెళ్తుంటే ఒక్కొక్క లోకం వెళ్ళిపోతుంది. భువర్లోకం, సువర్లోకం, జనోలోకం, మహాలోకం, తపోలో, సత్యలో అవన్నీ చూస్తున్నాడు. ఎన్ని లోకాలు జీవుడు ఇందులో కొట్టుమిట్టాడుతూ ఇక్కడికి వస్తాడు, మళ్ళీ మరణిస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ మరణిస్తాడు. కాలచక్రం ఇన్ని జరుగుతున్నాయి. కానీ ఎంత అదృష్టవంతుడు నేను, ఆఖరి జన్మ చేసేసుకున్నాను, శ్రీమన్నారాయణ అనుగ్రహపడి జనన మరణ కర్మచక్రం నుంచి తొలగిపోయాను, ఇదంతా లేకుండా పోయింది. ఎలాంటి అనుగ్రహాన్ని పొంది, ఎలాంటి లోకాలు, వీటన్నిటికీ లోకంగా ఉన్న ఇంకో లోకాన్ని ఇంక ఇచ్చేశాడు. ఎంతటి మహాభాగ్యం నాకు ఎవరి నుంచి వచ్చిందని ఆలోచించాడు. తల్లి నుంచి వచ్చింది ఇదంతా కూడా, తల్లి నుంచి వచ్చింది. ఆ రోజు ఆ తల్లి ఒక మాట చెప్పి సన్మార్గంలో పెడితే కొడుకు ఏ స్థాయికి వెళ్ళిపోయాడు. అది తల్లి చేయాల్సింది, తల్లి చేయాల్సింది అదే. అది అప్పుడు ఆలోచించాడు, నా తల్లి ఏది, ఎక్కడుంది? ఒక్క ఆలోచన వస్తే నిజంగా ఈ కొడుకుని ఎంత తీర్చిదిద్దిన తల్లికి వాళ్ళు చూపించారు, నీ తల్లి ఏ మార్గంలో ఉంది చూడు. ఇంకో విమానం మీద చక్కగా ఆమె వెళ్తూ ఈయనకంట ముందు వెళ్తూ శ్రీమన్నారాయణలో కలిసిపోయింది ఆ తల్లి. ఎందుకు నీతి అంటే నీతిగా బతికింది.
నీతిగా బతికింది, కక్ష కట్టలేదు, ఎన్ని బాధలైనా భరించింది, కానీ ధర్మం తప్పలేదు. కాబట్టి శ్రీమన్నారాయణ చెంతకు చేరిపోయి వెళ్ళాడు. ఆనందపడిపోయాడు. పడిపోయి ఈయన లోకంకి వెళ్ళాడు. ఏమి లోకం అది, మొత్తం బ్రహ్మాండం అంతా ఆయన కంట్రోల్లో ఉంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఋతువులు, కాలము, ఋషులు, సప్తఋషులు అందరూ ఆయన, మొత్తం జ్యోతిష్యం అంతా ఆయన చుట్టూ తిరుగుతూ అలాంటి లోకానికి తీసుకెళ్ళాడు. అప్పుడు అనుకున్నాడట, స్వామి నువ్వు ఈ వరం ఇచ్చినప్పుడు ఈ వరం తాలూకా విలువేంటో నాకు తెలియదు, కానీ నిన్ను వేడుకుంటే ఇంతటి అనుగ్రహాన్ని ప్రసాదించేసావా, నా జీవితానికి ఏం వరాన్ని ఇచ్చేసావు స్వామి అని అప్పుడు తెలుసుకున్నాడు. లాస్ట్లో ఆ మండలంకి వెళ్ళినప్పుడు అక్కడ తిరుగుతూ జ్యోతిష్యాన్ని అంతా కంట్రోల్ చేస్తూ తిరుగుతూ శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందేసి ఆయనలో ఐక్యమైపోయాడు ధ్రువుడు. అదే ధ్రువ మండలం, అది ధ్రువుడు చరిత్ర. ఇందులో మనం తెలుసుకోవాల్సింది రెండండి. ఒకటి సునీతి, సురుచి. మన జీవితంలో కూడా రెండు క్యారెక్టర్లు ఉంటాయి. అక్కడ భార్యల కింద వచ్చి మనకు తెలియజేయడానికి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, సునీతిగా ఉంటావా, సురుచిగా బతుకుతావా? నువ్వు సురుచిగా బతికావా, జన్మల కర్మ చక్రంలో మాత్రం రిపీటెడ్ జన్మ అయిపోతుంది ఇది. ఎందుకంటే అదంతా అధర్మంతో అరిషడ్ వర్గాలతో కూడుకున్న జన్మ. సునీతిగా ఉంటావా, కర్మ వచ్చిందా, నేను చేశాను కాబట్టి తల్లి ఏంటన్నది, ఏ జన్మలో నేను చేసిన కర్మ ఇప్పుడు అనుభవించేస్తున్నాను. ఎప్పుడు మనకు ఉండాల్సింది కదా, కర్మ వచ్చిందా, ఏ జన్మలో పాపం చేశానో, ఏ జన్మలో పాపం చేశానో నాకు ఇది వచ్చింది. సాక్షాత్ పిల్లడు ఏం పొందేస్తాడండి? 5 సంవత్సరాల కుర్రవాడు తపస్సు చేసి అనుగ్రహం పొందేశాడు. ఎందుకు పొందేశాడండి? తపస్సుకు మించింది లేదండి. సాధన, సాధన, సాధన. అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న దాన్ని బట్టి అది మనకున్న దాంట్లో అంత అవ్వదు. ఇప్పుడున్న కాలంలో ఈ కలియుగంలో ఇప్పుడున్న మన జీవన విధానంలో మనకు అంత అవ్వదు. ఇప్పుడు ఎక్కడ వెళ్ళి కూర్చుంటాం, ఇంత తపస్సు చేస్తామంటే అవ్వదు. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే కాలం వెళ్ళిపోయిందా, నిన్నటి రోజు నీకు కావాలన్నా తిరిగి రాదు, రాదు. కాబట్టి ఎప్పుడు ఒకటే తెలుసుకో, నేను ఒక చైతన్యం, నేను చైతన్యం. ఈ భూమి మీదకి నేను దేనికి వచ్చాను, ఏం చేస్తున్నాను, దేనికి వచ్చావో దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మనం ఎప్పుడు కూడా ఈ జీవాత్మ పరమాత్మతో కలయిక జరగడానికి వచ్చామండి. ఎందుకంటే అందులో నుంచి విడిపోయి భూమి మీదకి వచ్చేసాం, మళ్ళీ ఆయనలో కలిసిపోవాలి. కలిసిపోవడానికి ఏం చేస్తున్నాం, ఎవరెంత ప్రయత్నిస్తున్నాం, ఎవరెంత ప్రయత్నిస్తున్నాం అంటే ప్రయత్నమే లేదు.
ఈశ్వరుడితో రమించాలంటే నువ్వు ఎక్కడో కూర్చొని ఏదో చేసి మాట్లాడతావు. నిరంతరం ఆయనతో రమిస్తే ఆనందాన్ని పొందాలంటే ధ్యానంలో మాత్రమే పొందగలవు. ఈశ్వరుడితో రమించడం అనేది ధ్యానంలో మాత్రమే జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే ధ్యానంలో నీ చైతన్య అనుభూతిని నువ్వు పొందేస్తావో అదే ఈశ్వరుడితో రమించడం. చైతన్య అనుభూతి పొందాలి. నేను చైతన్యం, నా లోపల ఒకడు ఉన్నాడు, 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 వాడి ఉన్నారని అనుభూతి నువ్వు ఎప్పుడైతే చెందేస్తావో నీ బయట ఉన్నది కూడా అదే నాయన, ఆ అనుభూతి పొందే స్థితి కూడా వచ్చేస్తుంది. అది రావాలి. అది రావాలంటే నువ్వు ఎంత సాధన చేస్తే వస్తుంది, ఎంత కఠోర సాధన చేశాడు 5 సంవత్సరాలు.